మిత్రమా, ఇదివరకే చెప్పినట్టుగా భగవంతుణ్ణి చేరుకోవడానికి నాలుగు యోగాలు కలవు. అందులో మొదటి మెట్టు భక్తిని పెంచుకోవడం, అంటే భక్తి యోగం. తద్వారా సాంఖ్య లేదా జ్ఞాన యోగంతో భౌతిక మరియు ఆధ్యాత్మిక విషయాల పట్ల విశ్లేషణ చేస్తూ పూర్తి జ్ఞానాన్ని అభ్యసించడం. ఆ పైన Karma Yoga ద్వారా విధిగా మన బాధ్యతల్ని ఆచరిస్తూ ఆ భగవంతుని చేరుకునే ధ్యాన యోగం చేయాల్సి ఉంటుంది. అయితే ఈ యోగములను ఎలా మొదలు పెట్టాలి, ఎలా ఆచరించాలి, ఎలా అభ్యసించాలి అనే ఆలోచనలు రావడం సహజం. అందుకు మనకు కొన్ని ప్రశ్నలు దోహదపడతాయి. మొదటగా మనం వేసుకోవాల్సిన ప్రశ్న, అసలు ఈ భగవంతుణ్ణి ఎందుకు చేరుకోవాలి? ఈ మానవ జన్మ ద్వారా మాత్రమే భగవంతుణ్ణి చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జన్మను పరమార్థానికి వినియోగించుకోవాలి. శాశ్వతమైన శాంతి మరియు ఆనందం భగవంతుని కృప వలన మాత్రమే లభిస్తుంది. మన ఆత్మే పరమాత్మ యొక్క అనుబంధమై ఉంటుంది. భగవంతుని చేరడం అనేది మనిషి జీవన ప్రయాణానికి తుది గమ్యం. అది శాశ్వత ఆనందానికి, విముక్తికి మార్గం. అప్రయోజనమైన విషయాల్లో కాలం పోగొట్టుకోకుండా భగవత్ స్మరణతో ధర్మపథంలో నడవడం వల్ల ఈ జీవితం సార్థకమవుతుంది. అందుకే మనం ఈ భగవంతుని చేరుకోవాలి. మనం భగవంతుని చేరుకోవాలని అనుకుంటున్నాం. మరి భగవంతుని చేరుకోవడం వలన చివరికి మనకి ప్రాప్తించేది ఏమిటి? మిత్రమా, ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి. మన పురాణాల ప్రకారం భగవంతుని చేరుకోవడం వల్ల మనకి అత్యున్నతమైన స్థితి లభిస్తుంది. దానినే శాస్త్రాలలో మోక్షం లేదా కైవల్యం అనే పేర్లతో పిలువబడింది. ఇది సాధారణ భౌతిక లాభాల కంటే చాలా గొప్పది. దీనిలో పొందే ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. 1. శాశ్వతమైన ఆనందం, అంటే నిత్యానంద స్థితి. భగవంతుని సన్నిధిలో కలిగే పరిపూర్ణమైన ఆనందం. ఈ ఆనందం లోక సుఖాల కన్నా కోట్ల రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇది ఇంద్రియాల కంటే భిన్నమైన ఆత్మానందం. ఆయన్ను చేరితే సర్వం లభిస్తుంది. రెండవది పరమశాంతి. భౌతిక ఆస్తులు, సంబంధాలు, లాభ నష్టాలకు దూరంగా నిత్య శాంతిని పొందడం. బ్రహ్మను చేరిన వాడికి దుఃఖం లేదా కోరిక ఉండదు. మూడోది భగవత్ సాయుజ్యం, అంటే భగవంతునితో ఐక్యమవ్వడం, భగవంతునితో లయమవ్వడం. తాను భగవంతునిలో కలిసిపోయినట్లు అవుతుంది. మన తన భేదం ఉండదు. బ్రహ్మే అయినవాడు చివరికి బ్రహ్మలోనే లయమవుతాడు. ఇక చివరగా జన్మరాహిత్యం.
ఈ జన్మ మరణ చక్రం ఎన్నో బాధలు, కర్మల వల్ల కలిగే ఫలితాల వల్ల నడుస్తూ ఉంటుంది. కావున మనిషి ఈ పునర్జన్మ చక్రం నుంచి విముక్తిని పొందడానికి భగవంతుణ్ణి చేరుకోవాలి. ఇలా భగవంతుణ్ణి చేరిన వాడికి మరల జన్మల అవసరం ఉండదు. అన్ని కర్మబంధాలు విడిపోతాయి. జనన మరణ చక్రం నుంచి శాశ్వత విముక్తి పొందుతాడు. శాస్త్రాలలో ఇది బంధముక్తి అనే భావనగా వస్తుంది. దైవాన్ని సేవించే క్రమంలో అసలు మనం ఏమిటి, మన లక్ష్యం ఏమిటి, ఇలా ఎన్నో ఆలోచనలు ఉద్భవిస్తాయి. వాటికి పైన చెప్పిన వివరణలు మనలో నిరంతరం చైతన్యాన్ని నింపుతూ మార్గదర్శకాలుగా ఉంటాయి. సరే, భగవంతుణ్ణి చేరుకుంటే మనం మోక్షాన్ని పొందుతాం. మరి ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి ఏం చేయాలి? భగవంతుని చేరుకోవడం అంటే పరమాత్మను తెలుసుకోవడం, ఆయనలో ఐక్యమవ్వడం. ఇది అత్యున్నత ఆధ్యాత్మిక లక్ష్యం. దీనికి నిష్ఠతో కూడిన సాధన అవసరం. మిత్రమా, మన పురాణాల మరియు భగవద్గీతను అనుసరించి భగవంతుని చేరుకోవడానికి కొన్ని ముఖ్యమైన మార్గాలు ఉన్నాయి. అవి భక్తి మార్గం, భగవంతునిపై నిరంతర ప్రేమ, విశ్వాసం కలిగి ఉండడం, ప్రతిరోజు నామస్మరణ చేయడం. ఉదాహరణకి ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ గానం, భజనలు చేయడం, అలౌకికమైన ప్రేమతో భగవంతుని సేవించడం. తర్వాత జ్ఞాన మార్గం అంటే ఆత్మజ్ఞానం, ఆత్మ పరమాత్మయే అనే తత్వాన్ని తెలుసుకోవడం, ఉపనిషత్తులు, భగవద్గీత, ఇతర శాస్త్రాలను అధ్యయనం చేయడం, గురువు ద్వారా జ్ఞానాన్ని పొందడం, అహం బ్రహ్మాస్మి వంటి మహాకావ్యాలను అన్వయంగా అర్థం చేసుకోవడం. తద్వారా Karma యోగం అంటే నిష్కామ కర్మ మార్గం, అంటే ఫలాపేక్ష లేకుండా కర్తవ్యాలను చేయడం, ప్రతి పనిని భగవంతునికి అర్పణగా భావించడం, కర్మణ్యేవాధికారస్తే అన్న గీతావాక్యాన్ని అనుసరించడం. చివరగా Dhyana Yoga, దీని ద్వారా మౌనంగా ఉంటూ మనస్సును స్థిరంగా నిలిపి ధ్యానంలో లీనం చేయడం, ప్రాణాయామం, మంత్రజపం మరియు యోగ సాధన చేయడం. మిత్రమా, ఈ సాధనాలు ఏదో ఒకటి చేయడం కాదు, వీటిని కలిపి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మనకి ఆత్మజ్ఞానం బోధపడి పరమాత్మని తెలుసుకోగలం. సరే, మనం సాధనాలు చేస్తాం, మరి ఇవి చేయడానికి ఏమైనా నియమాలు ఉన్నాయా? మిత్రమా, మన పురాణాల మరియు భగవద్గీతను అనుసరించి కొన్ని ముఖ్యమైన సాధన నియమాలు ఉన్నాయి. అవేమిటంటే సత్యంగా ఉండడం, సందర్భాన్ని బట్టి సత్యాన్ని చెప్పడం, ఎక్కువగా అబద్ధాలు చెప్పకుండా ఉండడం. ఎదుటివారికి అబద్ధం చెప్తున్నావు అంటే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావని మనం గ్రహించాలి. అహింస, ప్రాణికోటికి హాని చేయకపోవడం. ఇక్కడ 100% అహింస మానవులకి సాధ్యం కాదు. కాకపోతే మన కర్తవ్యాలను బట్టి మాంసాహారం తీసుకోవడం మంచిది. ఉదాహరణకి సైనికుడికి, బాగా బండ పని చేసేవారికి సందర్భాన్ని బట్టి మాంసాహారం తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ మనం గమనించాలి మిత్రమా, నిజంగా మనకి మాంసాహారం ఎంతవరకు అవసరం అనేది. తర్వాత ఇతరులను గౌరవించాలి, ఇంద్రియ నియంత్రణ చేసుకోవాలి, శౌచం అంటే శరీర మరియు మనసు శుభ్రత పాటించాలి, దయ ప్రతి జీవిపై కరుణ, ప్రతి ప్రాణిలో నాలో ఉన్న పరమాత్మే ఉన్నాడు అన్న భావనతో ఉండాలి. మరియు ధర్మ సంబంధిత గ్రంథాలను చదవడం, అలాగే మానవ సేవను భగవంతుని సేవగా భావించి చేయడం. ఈ విధంగా మన యోగాలను అంటే సాధనాలను నిరంతరం అభ్యాసం చేయాల్సి ఉంటుంది. అయితే దానికంటే ముందు మిత్రమా, ఇక్కడ మనం కొన్ని ముఖ్యమైన మనలో ఉన్న మూలతత్వాల గురించి తెలుసుకోవడం అవసరం. అవేమిటంటే అరిషడ్ వర్గాలు, ఇంద్రియాలు, మనసు, బుద్ధి, దేహం, జీవాత్మ. ఇక్కడ అరిషడ్ వర్గాలు మన మనసు, ఇంద్రియాలు, బుద్ధి వీటిపై ప్రభావాన్ని చూపుతుంటాయి. ఈ ప్రభావం వలన మనసు తన ప్రాపంచిక కోరికలను నెరవేర్చుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది. ఇంద్రియాలు ఈ కోరికలను మరింత బలోపేతం చేస్తాయి. అలానే మనసు ఆలోచనలకు అనుకూలంగా పనిచేసి అవి ఫలించేందుకు దోహదపడతాయి. అలానే మంచి చెడులను విశ్లేషించే వివేకముని కోల్పోయిన బుద్ధి కూడా మనసుకి బానిసలా మారిపోతుంది. అప్పుడు మనసు భౌతిక వస్తువులను జీవిత లక్ష్యంగా భావించి వాటి వెనుక పరితపించడం ప్రారంభిస్తుంది. దానివల్ల మనిషి ధర్మబద్ధమైన మార్గాన్ని విడిచిపెట్టి భోగాల్లో, వ్యామోహాల్లో మునిగిపోతాడు. ఇది అతనికి మాత్రమే కాకుండా సమాజానికి కూడా అనర్థకరమైన ఫలితాలను కలిగిస్తుంది. అందుకే మనస్సును శాంతంగా, స్థిరంగా ఉంచుతూ ఇంద్రియమును నిగ్రహిస్తూ జీవించాలంటే వివేకంతో కూడిన బుద్ధి అవసరం. మనస్సును, ఇంద్రియములను, శరీరములను జయించిన జీవుడు తనకు తానే మిత్రుడు, లేని ఎడల తనకు తానే శత్రువు. ఈ మూలతత్వాల్లో ముందుగా మన బుద్ధిని స్థిరముగా చేసుకోవడం ముఖ్యం. ఎందుకంటే మనసు ఎంత ప్రభావితమైనా, ఇంద్రియాలు కలుషితమైనా, బుద్ధి తన వివేకమును లేదా విచక్షణను కోల్పోకుండా ఉంటే అప్పుడు మనం స్థిరత్వాన్ని పొందినట్లే. బుద్ధిని స్థిరం చేయాలంటే బుద్ధిని ఏకాగ్రత చేయాలి. అంటే ఒకే దానిపైన కేంద్రీకృతం చేయాలి. అంటే బుద్ధిని భగవంతునికి అర్పించాలి అన్నమాట. దీనినే బలి అని అనొచ్చు. ఎలా అయితే ఒక క్రీడాకారుడు తాను ఆ రంగంలో ఉత్తముడు కావాలనుకుంటే మొదట గురువుని ఆశ్రయించాలి మరియు ఆ గురువుకి బద్ధుడై ఉండాలి. ఇక్కడ గురువు అంటే భగవంతుడు. బద్ధుడై ఉండడం అంటే తన బుద్ధిని ఆ భగవంతునికి అర్పించడం లేదా ఆ గురువుకి అర్పించడం. దీనినే స్థిరమతి అంటారు. ఇది భక్తి యోగంలో మొదటి మెట్టు. అప్పుడు మెల్లిగా మనసును మరియు ఇంద్రియాలను కూడా స్థిరస్థాయికి తీసుకురావాలి. ఇలా మనలో ఉన్న మూలతత్వాలను భగవంతునికి సమర్పించడమే భక్తి యోగం యొక్క పరమార్థం.
ఎప్పుడైతే బుద్ధిని స్థిరం చేసుకుంటామో అప్పుడు తాత్విక విషయాల పట్ల విశ్లేషించే ఆసక్తి కలుగుతుంది. తద్వారా ఆధ్యాత్మిక జ్ఞానమును ఆర్జించడానికి వీలవుతుంది. ఇదే సాంఖ్య లేదా జ్ఞానయోగం యొక్క పరమార్థం. జ్ఞానమును పొందిన బుద్ధి వివేకంతో ఆలోచించి విచక్షణ కలిగి బాధ్యతాపరంగా కర్తవ్యాలను లేదా కర్మలను చేస్తుంది, అంటే ఆచరణలో పెడుతుంది. అలానే ఆ కర్మల వలన కలుగు ఫలితాలను పట్టించుకోదు, అంటే ఫలాపేక్ష లేకుండా ఉంటుంది. ఇదే కర్మ యోగం యొక్క పరమార్థం. చివరగా మనకు ఇదంతా ఆ భగవంతుని పదార్థమే అని బోధపడుతుంది. ఇలా మనము ఆ భగవంతునిలో కలిసే సాధనను కొనసాగించాలి, అంటే నిరంతర ధ్యానం చేస్తూ ఉండాలి. ఈ విధంగా భక్తి యోగం ద్వారా బుద్ధిని ఈశ్వరునికి అర్పించి, సాంఖ్యయోగం ద్వారా తాత్విక మరియు భౌతిక విషయాల పట్ల వివేకంతో విశ్లేషణ చేసి బుద్ధిని అభివృద్ధి చేసుకోవాలి. అనంతరం కర్మ యోగం ద్వారా కర్మల పట్ల బాధ్యతతో ఫలాపేక్ష లేకుండా కర్తవ్యాన్ని నిర్వహించి, ధ్యాన యోగం ద్వారా ఈశ్వరునిలో ఐక్యం సాధించగలిగేలా నిరంతరం అభ్యాసం చేయాలి. ఇదే మన జీవన ప్రయాణం. దీనిని ఎవరైనా అభ్యసించవచ్చు. అందుకే అంటారు, కృషితో నాస్తి దుర్భిక్షం. సాధన చేస్తే ఎంతటి కష్టసాధ్యమైనది కూడా సాధించగలం. ఈ ప్రయత్నంలో మనం ఒక అడుగు వేస్తే ఈశ్వరుడు మనతో 10 అడుగులు నడిపిస్తాడు. మన కృషిలో ఆయన సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది. అప్పుడు భిన్నంగా కనిపించే తత్వాలు అంత్యంలో ఒకే పరమతత్వంగా అనుభూతికి వస్తాయి. అదే భగవంతుడు, పరమాత్మ. కావున మిత్రమా, మనం సాధనాలని వినియోగించుకొని మన జన్మని సార్థకం చేసుకుందాం.